Hello friends, welcome to my channel. ఈరోజు వీడియో ఏంటంటే నేను ఒక ఫర్టిలైజర్, బనానా ఫర్టిలైజర్ ప్రిపేర్ చేసి మా మొక్కలకి అప్లై చేస్తాను. చూడండి, ఫస్ట్ ప్రిపరేషన్ అయితే ఉంటుంది, స్కిప్ చేయకుండా చూడండి. చాలామంది అడిగారు బనానా ఫర్టిలైజర్ ఎలా తయారు చేయాలని రిక్వెస్ట్ మీద నేను ఈ వీడియో మీకు పోస్ట్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. మంచి ఫర్టిలైజర్ మొక్కలకి, అన్ని రకాల పండ్ల మొక్కలకి, పూల మొక్కలకి ఇచ్చేటువంటి ఫర్టిలైజర్ నేను మా మొక్కలకైతే అప్లై చేస్తాను. సో మీరు కూడా అప్లై చేసుకోండి. ముందు ప్రిపరేషన్ అయితే చూడండి, చూసిన తర్వాత మీరు కూడా ఇలాంటి ఫర్టిలైజర్స్ మీరు కూడా తయారు చేసుకోవచ్చు. సో చూస్తున్నారు కదా, మా మొక్కలైతే ఈ విధంగా అయితే ఫ్లవరింగ్ ఉంటుంది. మన మంచి ఫ్లవరింగ్ కావాలంటే ఈ ఫర్టిలైజర్ అయితే వాడాలి. సో ఫస్ట్ అయితే ప్రాసెస్లోకి వెళ్దాము. ఫస్ట్ వచ్చేసి బనానా అనేది తడి లేకుండా చూసుకోవాలి. నేనైతే కొంచెం సేపు ఆరబెట్టాను. ఇలా మనకి వేస్ట్గా అంటే బాగా పండిన బనానా అయితే సరిపోతుంది. చూస్తారు కదా, ఇలా మనం తడి లేకుండా ఎండలో కొంచెం సేపు ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఆరబెడితే వాటికి తడి లేకుండా ఉంటుంది. సో ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్దాం. ఫస్ట్ వచ్చేసి ఈ పీల్స్ అనేవి తీసేసుకోవాలి. మంచిగా బాగా మాగిన పండ్లు అయితే సెలెక్ట్ చేసుకోవాలి, ఎందుకంటే బాగా మాగితే మనకి ఫర్టిలైజర్ అనేది చక్కగా ప్రిపేర్ అవుతుంది. సో ఇప్పుడైతే నేను ఇవి ఈ పీల్ అనేది రిమూవ్ చేస్తాను. ఒక బౌల్ తీసుకొని మంచిగా మనం ఇట్లా పీల్ ఆఫ్ చేసేసుకున్నట్లయితే ఇలా మనకి బాగా మాగినవి చేసుకోవాలి. మనం ఇలా ప్రిపేర్ చేసుకునేటప్పుడు చూస్తున్నారు కదా, ఇలా బాగా పండిన వాసన అయితే వస్తుంది. ఈ తొక్కలను అయితే సపరేట్ చేసుకుందాము. ఇది కూడా మనకి అవసరమే. చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకుందాము. ఇవైతే ఇలా తీసేసుకొని ఇలా బౌల్లోకి అయితే వేసేసుకుంటున్నాను. ఆ తర్వాత ఇవి మంచి ఫర్టిలైజర్. ఇది మొక్కలకి ఎలా ఇచ్చినా సరే మనకి ఇది తయారు చేసుకొని పెట్టుకున్నట్లయితే మనం ఏ సీజన్లో అయినా సరే ఇది ఇచ్చుకోవచ్చు. ఇవి మనం మొక్కలకి చాలా బాగా ఉపయోగపడుతుంది ఈ బనానా ఫర్టిలైజరు. బాగా మాగిపోయినాయి, మెత్తగా ఉన్నాయి చూడండి, ఇలా తీస్తుంటే వచ్చేస్తుంది. ఇలా మొత్తం తీసేసుకుందాము.
మొత్తం తీసేసుకున్న తర్వాత మీకు చూపిస్తాను. చూసారు కదా, ఇలా మనం పీల్ ఆఫ్ చేసుకొని ఇలాంటి ఫ్రూట్స్ ఇలా బాగా మగ్గిపోయినవి తీసుకున్నాము. ఆ తర్వాత ఆ పీల్ అనేవి మనం కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇది తర్వాత చూపిస్తాను మీకు ఇది ప్రాసెస్ కూడా. ఇది కూడా సన్న పీసులుగా కట్ చేసుకొని పెట్టుకుంటే మనకి ఆ బనానా ఫర్టిలైజర్తో ఇవి పీల్ కూడా మనం యాడ్ చేసుకోవచ్చు. పీల్ కూడా పారే అవసరం లేదు, ఇది కూడా యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇది ఈ ప్రాసెస్ చూద్దాము. ఇది చూడండి, ఇవి బాగా స్మాష్ చేసేసుకున్నాయి ఇలా మెత్తగా, అంటే బాగా పండిపోయినాయి కాబట్టి నేను ఇలా అనేస్తున్నాను, బాగా స్మాష్ చేసేస్తున్నాను. చూసారు కదా, ఇలా మనం మెత్తగా స్మాష్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం ఈ ఈ పీల్స్ని అయితే మనం సన్న సన్న పీసులుగా కట్ చేసుకోవచ్చు. సో నేనైతే ఈ విధంగా కట్ చేస్తున్నాను. ఇలా మొత్తం కట్ చేసుకున్నాను. ఈ బనానా ఫర్టిలైజర్లో, బనానా పీల్ ఫర్టిలైజర్లో కానీ పొటాషియం రిచ్గా ఉంటుంది. మొక్కలు అనేవి చక్కగా గ్రో అవుతాయి. మీరు ఏ విధమైనటువంటి టెన్షన్ పడకుండా, ఏ ఫర్టిలైజర్ వాడకుండా ఓన్లీ ఇది ఇచ్చినా కూడా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. నేను మా మొక్కలకి ఫ్రీక్వెంట్గా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫర్టిలైజర్స్ అనేవి అందిస్తూ ఉంటాను. ఇది చాలామంది అడిగారు బనానా ఫర్టిలైజర్ ఎలా ఏంటని. సో అందువల్ల నేను ఈ వీడియో మీకు పోస్ట్ చేస్తున్నాను. ఇది ఆల్రెడీ అప్లోడ్ చేసిన వీడియోని మన ఛానల్లో ఉంటుంది బనానా ఫర్టిలైజర్ అని. ఒకసారి చూస్తే చూడండి, ఛానల్లోకి వెళ్ళి. ఇలా మొత్తంగా కట్ చేసిన తర్వాత మీకు చూపిస్తాను. సో ఇలా అయితే మనం సన్న సన్న పీసులుగా కట్ చేసుకుంటాము. చూస్తారా, ఇలా కట్ చేసుకుంటే మనకి ఈ పీల్లో ఉన్నటువంటి పొటాషియం కూడా మనకి మొక్కకి అందించిన వాళ్ళ అవుతాం. చక్కగా ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు దీంట్లోకి యాడ్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం ఇది తడి లేకుండా చేసుకునేటువంటి ఫర్టిలైజర్. తడి ఉన్నట్లయితే బూజు వస్తుంది, మీకు ముందే చెప్తున్నాను. ఎందుకంటే తడి లేకుండా చూసుకోవాలన్నమాట. ఇది మొత్తం తడి లేని ప్రాసెస్. మొత్తం కొంచెం ఎండలో ఆరబెట్టాను ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్. తర్వాత ఈ పీల్స్లో ఉన్నటువంటి చెమ్మ అనేది లేకుండా చూసుకోవాలి. చూసారు కదా, ఒక బనానా తేమ తప్పితే మిగతా అంతా మనం వాటర్ అంతా రిమూవ్ చేసుకోవాలి. కొంచెం సేపు ఒక ten to fifteen minutes or half an hour వరకు మనం ఎండలో ఉంచుకోవచ్చు. ఎందుకంటే మనకి ఎక్కువ రోజులు ఉండాలి కాబట్టి బూజు పట్టకుండా, ఫంగస్ చేరకుండా మనం ఇలా వాటర్ అనేది తగలకుండా చూసుకోవాలి. ఆ తర్వాత దీనికి ఒక పావు కేజీ బెల్లం జాగ్రత్త అయితే కలిపేస్తున్నాను. ఇది మనం చక్కగా కలిపేసుకోవచ్చు. ఇది బాగా మిక్స్ చేసేద్దాం. ఇలా మెత్తగా మిక్స్ చేద్దాము. ఎందుకంటే మనకి ఇది ఫర్టిలైజర్ ఎక్కువ రోజులు ఒక సిక్స్ మంత్స్ దాకా మనకి నిల్వ ఉంటుంది. మనం ఒక స్పూన్ వేసుకొని డైల్యూట్ చేసుకొని మొక్కలకి ఇచ్చినట్లయితే పువ్వులు బాగా వస్తాయి. మా మొక్కలు అయితే ఎలా ఉన్నాయి చూసారు కదా, నేను ఇది అప్లై చేస్తూ ఉంటాను. ఇది అయిపోయింది. మెట్ ఈ బనానా ఫర్టిలైజర్ అయిపోతే నేను మళ్ళీ ప్రిపేర్ చేసుకోవటానికి అనేసి మీకు షేర్ చేసినట్లు ఉంటుంది. చాలామంది రిక్వెస్ట్ అడిగారు కదా బనానా ఫర్టిలైజర్ పం షేర్ చేయమని. సో ఇలాగా మొత్తం బెల్లం కూడా కరిగిపోయేటట్టుగా మనం స్మాష్ చేసేసుకోవాలి. ఇలాగా ఇది బాగా కలిపిన తర్వాత మీకు చూపిస్తాను. చూసారు కదా, ఇలా మనం మంచిగా కలుపుకోవాలన్నమాట. ఇవి ఈ ఫర్టిలైజర్ అనేది ప్రిపేర్ అయిపోయింది. బెల్లం మొత్తం కరిగేటట్లుగా మనం కలుపుకోవాలి. ఇలాగా చూస్తున్నారు కదా, ఇలా నేనైతే కలిపేశాను. ఇలా చూస్తున్నారు కదా, ఇలాగా ఇలా కలుపుకొని వాటర్ కనుక కొంచెం ఒక డ్రాప్ తగిలినా కూడా ఇవి ఫంగస్ వస్తుంది, పనిచేయదు సరిగ్గా, మన మొక్కలు అనేవి పాడైపోతాయి. సో వాటర్ అనేది అవాయిడ్ చేయండి, దూరంగా ఉంచండి. దీనికి వాటర్ తగలకుండా స్టోర్ చేసుకోవచ్చు అనమాట. ఇది దాదాపు సిక్స్ మంత్స్ వరకు మనకి మొక్కలకి ఉపయోగించుకోవచ్చు. సో ఇది చూస్తారు కదా, ఈ ఫర్టిలైజర్ కనుక మనం ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్ కానీ ఎవ్రీ టెన్ డేస్ కానీ ఇచ్చినట్లయితే చాలా మంచి ఫ్లవర్స్ అనేవి వస్తాయి. మీకు చూపిస్తాను చూడండి. సో ఇలా ఒక గంటె ఒక స్పూను ఫర్టిలైజర్ కనుక మనం ఇచ్చినట్లయితే మంచి మంచి colourful flower and big size flowers చూసారా, పెద్ద పెద్ద ఫ్లవర్స్ అనేవి వస్తూ ఉంటాయి. ఒక స్పూను బనానా ఫర్టిలైజర్ని ఒక బకెట్ వరకు మనం డైల్యూట్ చేసుకొని మొక్కకి ఇచ్చినట్లయితే ఇలాంటి మంచి మంచి ఫ్లవర్స్ అనేవి వస్తూ ఉంటాయి. మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి.
చూసారు కదా, మా మొక్కలకైతే ఆ విధంగా అయితే ఫ్లవర్స్ అయితే వస్తాయి. మీరు కూడా అలాంటి ఫ్లవర్స్ రావాలంటే ఇలాంటి ఫర్టిలైజర్స్ అనేవి మీరు ప్రిపేర్ చేసుకొని మొక్కలకి ఇవ్వండి. సో ఇప్పుడైతే నేను స్టోర్ చేస్తాను దీన్ని. ఒక ప్లాస్టిక్ బాటిల్ తీసుకున్నాను, ఎందుకంటే మనకి కన్వీనియంట్గా ఉంటుందని చెప్పేసి. ఎక్కువ పెద్ద జారు కాబట్టి కొంచెం క్వాంటిటీ అనేది ఎక్కువ తీసుకున్నాం కాబట్టి కొంచెం పెద్ద జారు తీసుకోవాలి. దీంట్లో తడి లేకుండా చూసుకోవాలి. చూసారు కదా, ఇలా తడి లేకుండా చూసుకోవాలి జార్ అనేది. ఇప్పుడైతే నేను దీన్ని స్టోర్ చేసుకుంటాను ఇలాగా. ఇది చాలా రోజుల వరకు నిల్వ ఉంటుంది, ప్లస్ మనకి ఎక్కువ రోజులు పనిచేస్తుంది అనమాట మొక్కకి. మనం బెల్లం కలిపాం కదా, చక్కగా పనిచేస్తుంది. దీన్ని మనం ఒక వన్ వీక్ వరకు ఫర్మెంటేషన్ చేసిన తర్వాత నేను మొక్కలకు అప్లై చేస్తాను. అప్పుడు మీరు చూడండి. సో దీన్ని అయితే మనం చూసారు కదా, హాఫ్ వచ్చింది. చాలా మంచి స్మెల్ అయితే వస్తుంది, అరోమా మంచి, అంటే బాగా పండిన మాగిన వాసన. మన ఫ్రూట్స్ ఎప్పుడైతే మాగుతాయో మంచి స్మెల్ అనేది వస్తుంది. ఆ స్మెల్కి మనం ఈ బనానా ఫ్రూట్కి ఈ బెల్లం అనేది యాడ్ చేసాం కదా. ఆ తర్వాత దీన్ని ఇప్పుడు నిల్వ చేసుకోవాలంటే టైట్గా మూత పెట్టకూడదు, ఎందుకంటే టైట్గా మూత పెడితే గాలి అనేది ఆడదు. గాలి ఆడకపోతే మనకి ఫంగస్ అనేది వచ్చేస్తుంది. సో ఇప్పుడైతే నేను ఒక పల్చపాటి కాటన్ క్లాత్ అయితే తీసుకున్నాను. చూస్తున్నారు కదా, ఇలా రెండు రెండు పేటలుగా పెట్టుకోవాలి, ఒకటి కాకుండా ఇలా రెండు పేటలు పెట్టేసుకొని దీన్ని కట్టేసుకుందాం.
ఇది ఒక వారం రోజులు ఫెర్మెంటేషన్ అయిన తర్వాత మీకు ఇది తీసి చూపిస్తాను, ఎలా తయారైంది ఏంటనేది. చూస్తూ ఉండండి, స్కిప్ చేయకుండా. ఇదైతే నేను ఒక వారం తర్వాత మీకు చూపిస్తాను. ఇప్పుడైతే బనానా ఫర్టిలైజర్ అనేది చక్కగా ఫర్మెంటేషన్ అయింది, మీకు చూపిస్తాను ఇప్పుడు. తర్వాత మా మొక్కలకైతే అప్లై చేస్తాను, చూడండి. సో ఇదైతే చక్కగా ఫర్మెంటేషన్ అయ్యింది. ఇప్పుడైతే దీన్ని చూద్దాం ఎలా ఉందో ఏంటనేది చూసి నేను డైల్యూట్ చేసి మొక్కలకి అప్లై చేస్తాను. మంచి అరోమా అయితే వస్తుంది, మంచి స్మెల్. చూస్తున్నారు కదా, చక్కగా ఫర్మెంటేషన్ అయింది, మీకు చూపిస్తాను. నురుగైతే బాగా వచ్చేసింది మనకి. ఈ ఫర్మెంటేషన్ అయినట్టు మనకి ఇది సింబల్ అనమాట, గుర్తు. చూస్తున్నారు కదా, ఇలా ఉంటుందన్నమాట. ఏ విధమైన ఫంగస్ లేకుండా చూసుకోవాలి మనం, వాటర్ అనేది తగలకుండా చూసుకోవాలి. ఇప్పుడైతే మీకు చూపిస్తాను. చూసారు కదా, చక్కగా ఫర్మెంటేషన్ అయిపోయినటువంటి బనానా ఫర్టిలైజర్. ఇప్పుడు ఇదైతే మా మొక్కలకి ఇస్తాను, చూడండి. మీరు కూడా ఇలాంటివి చేసుకోవచ్చు ఇంట్లోనే. మనం సింపుల్గా మంచి మంచి ఫర్టిలైజర్స్ కనుక మనం ఇచ్చినట్లయితే మొక్కలు అనేవి చక్కగా గ్రో అవుతాయి. ఇప్పుడైతే నేను మా మొక్కలకి ఇస్తాను. బాగా కలబెట్టుకోవాలి. సో ఇప్పుడైతే బాగా కలబెట్టేసాను, చూసారు కదా, ఇలా మంచి స్మెల్ అనేది వస్తుంది. బాగా ఫర్మెంటేషన్ అయిపోయినటువంటి బనానా ఫర్టిలైజర్. ఇప్పుడైతే నేను ఒక మా మొక్కల క్వాంటిటీ బట్టి తీసుకుంటాను. మీరు కూడా ఎంత అంటే ఎంత ఏంటి అని అడుగుతున్నారు, కానీ మన మొక్కల సైజు చిన్న మొక్కలకైతే కొంచెం ఇవ్వండి. పెద్ద మొక్కలు ఎక్కువ సంఖ్యలో మొక్కలు ఉన్నట్లయితే ఒక స్పూను, ఒక గంటె. చూసారా, ఈ మోతాదు గంట అనేది మొక్కలకి ఇచ్చుకోవాలి. ఇలా ఇలా ఒక గంటె మా మొక్కలకైతే సరిపోతాయి. చూస్తున్నారు కదా, ఇలా ఒక గంటె బనానా ఫర్టిలైజర్ తీసుకోవాలి. ఇలా మనం ఒక గంట కనుక తీసుకొని మొక్కలకి ఇచ్చినట్లయితే చాలా బాగా మంచి ఫ్లవరింగ్ వస్తుంది. మీరు కూడా ట్రై చేయండి, ఎందుకంటే నేను వేస్తున్నాను కదా, మీరు కూడా వేయండి, మంచి రిజల్ట్ అనేది వస్తుంది. మీరు కూడా ఇలాంటి మొక్కలు అనేవి పెంచుకోవచ్చు. ఇప్పుడైతే నేను ఇది డైల్యూట్ చేసుకుంటాను ఒక గంట.
ఈ డైల్యూట్ చేయటానికి ఒక హాఫ్ బకెట్ అయితే నేను తీసుకుంటున్నాను వాటర్ అనేది. ఎందుకంటే మనం మొక్కకి కావాల్సినంత మాత్రం ఇవ్వాలి, ఎక్కువ ఇవ్వకూడదు. ఎక్కువ ఇచ్చినా కూడా కింద ఎక్కువ అయిపోతాయి. సో అందువల్ల మనం సరిపడా వాటర్ అనేది తీసుకోవాలి. అంటే మొక్కల క్వాంటిటీ బట్టి, మనం ఇచ్చే ఫర్టిలైజర్ క్వాంటిటీ బట్టి తీసుకోవాలి. సో ఇప్పుడైతే నేను ఇది కలిపేసుకుంటాను. చూస్తున్నారు కదా, ఇది ఇది నేను కలిపేసుకుంటున్నాను. బాగా మిక్స్ చేసుకుందాం. దీన్ని కనుక వాటర్ తగలకుండా స్టోర్ చేసుకోవచ్చు, ఎక్కువ రోజులైతే నిల్వ ఉంటుంది. సో మళ్ళీ దీన్ని యథావిధిగా ఇది ఈ క్లాత్ అనేది కప్పేసుకోవటం. నేను ఈ క్లాత్ ఇలా పెట్టేసుకొని నీట్గా ఇది పెట్టేసుకుంటే మూత మాత్రం పెట్టకండి, గాలి ఆడదు. గాలి ఆడకపోతే ఇవి ఫంగస్ వచ్చి చేరుతుంది, పాడైపోద్ది, మొత్తం పాడైద్ది. సో అందువల్ల నేను ఇలా పెట్టేసుకుంటాను ఎక్కువ రోజులు స్టోర్ అవ్వటానికి. సో ఇలా పెట్టేసుకొని మనం ఎప్పుడు కావాలంటే మనకి అవసరమైనప్పుడు మొక్కలకి ఎప్పుడైతే ఇవ్వాలనుకుంటామో అప్పుడు తీసి ఇవ్వచ్చు అనమాట. ఇలా మనం ఒక క్లాత్ తోటి కప్పేసుకుందాం. చూసారు కదా, చక్కగా ఇలా స్టోర్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే మొక్కలకి అప్లై చేద్దాము. బాగా డైల్యూట్ చేసాను అనమాట. చూసారా, కలర్ చేంజ్ అయిపోయింది. ఇప్పుడైతే మా మొక్కలకి ఇస్తాను, చూడండి. చూస్తున్నారు కదా, చక్కగా ఇలా కలుపుకుంటూ ఇవ్వాలన్నమాట. ఇది చూసారా, చక్కగా ఇలాంటి గ్రోతింగ్ కావాలంటే మంచి మంచి లిక్విడ్ ఫర్టిలైజర్స్ మనం కొంచెం కొంచెంగా ఇవ్వాలి. నేను ఇస్తాను. ఇలా మొక్క మొదల్లో ఇచ్చేసుకోవాలి. తర్వాత ఈ మొక్కకి, మందారం మొక్కకి, మందారం మొక్క కేరింగ్ టిప్స్ గురించి అడిగారు, నేను చేస్తాను, మీరు చూస్తూ ఉండండి ఛానల్ని. తర్వాత ఈ మొక్కలకి ఇవి మార్నింగ్ పూట ఇవ్వాలి. ఇవి నేను సిక్స్ థర్టీ సెవెన్కి ఇస్తున్నాను. ఇవి ఈ లిక్విడ్ ఫర్టిలైజర్స్ అనేవి సిక్స్ థర్టీ సెవెన్కి ఆ లోపల ఇచ్చుకుంటే మార్నింగ్ పూట బాగుంటుంది. మొక్కలు అనేవి అప్పుడే యాక్టివ్గా ఉంటాయి. సో నేనైతే ఇప్పుడు ఇస్తాను అటువైపు కూడా. అది కాకుండా మన మొక్కలు అనేది ఫస్ట్ వాటరింగ్ ఇచ్చిన తర్వాత ఇవ్వండి. ఫర్టిలైజర్స్ అనేవి వాటరింగ్ ఇచ్చిన తర్వాత ఇవ్వాలి. చూసారా ఎంత బ్లూమింగ్ అయినాయో ఫ్లవర్స్ అనేవి చాలా బాగున్నాయి కదా. సో ఇలా ఉంటుంది మనం మంచి మంచి ఫర్టిలైజర్స్ అనేవి ఇంట్లో ఈజీగా చేసుకున్నట్లయితే. సో ఇప్పుడైతే ఈ మొక్క ఇద్దాం. ఇక్కడ మొక్క సైజుని బట్టి మనం క్వాంటిటీ అనేది ఇవ్వాలి. ఆ తర్వాత చూసారా ఏ కలర్లో ఉందో, మనకి అరటిపండు కలర్లో ఉంటుంది లిక్విడ్ అనేది. ఇక్కడ ఇద్దాం మనం మళ్ళీ ఇక్కడ. ఆ తర్వాత ఈ మందారం మొక్కకి ఇలా పీల్స్ కూడా వేస్ట్ కాకుండా మనం ఇచ్చాం కాబట్టి మనకి మాన్యూర్ కూడా ప్రిపేర్ అవుతుంది ఇలాంటి ఫర్టిలైజర్స్ ఇస్తే. ఇక్కడ చూడండి ఈ చామంతి మొక్కలకి ఇలాగా. ఆ తర్వాత ఈ నాటు గులాబీ మొక్కలకి, ఆ తర్వాత ఇంకా ఉన్నాయి కదా మొక్కలు ఇక్కడ ఇలాగా. ఇవి అన్నీ మొక్కలకి అనేది ఇచ్చుకోవచ్చు. పూలు పూచేటువంటి మొక్కలకి, పండ్ల మొక్కలకి కూడా ఇచ్చుకోవచ్చు. ఎందుకంటే మనకి ఫ్లవరింగ్ అయితేనే కదా మనకి పండు కానీ వచ్చేది. అందువల్ల ఇది ఫ్లవరింగ్ని ఇంప్రూవ్ చేస్తుంది అనమాట. అందువల్ల మనం ఫ్లవరింగ్ ప్లాంట్స్కి ఏదైనా మనం ఇచ్చుకోవచ్చు.
ఆ తర్వాత ఇక్కడ ఆ తర్వాత ఇక్కడ అన్ని కూరగాయ మొక్కలకు కూడా ఇచ్చుకోవచ్చు. సో ఇంకా ఉంది. ఆ తర్వాత ఇంకా మొక్కలు ఉన్నాయి కదా, అవి వాటికి కూడా అప్లై చేసేద్దాం. సో ఈ మొక్కలకైతే నేను ఇవ్వలేదు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ఆరెంజ్ కలర్ మొక్క, గులాబీ మొక్క. సో దానికైతే నేను ఇక్కడ ఇస్తున్నాను. ఆ తర్వాత ఇంకా ఉన్నాయి, నేను చూపిస్తాను ఇప్పుడు. మీకు చూపించలేదు, ఇది వీడియో మీకు షేర్ చేస్తాను. నేను రీపాట్ చేశాను మొక్కనైతే. ఇది చూసారు ఎంత బాగుందో, చక్కగా బాగుంది ఈ పన్నీరు గులాబీ. సో దీనికి కూడా ఇచ్చేద్దాం, ఎందుకంటే కొత్తగా పెట్టిన మొక్కలు తొందరగా సర్వైవ్ కావాలి కాబట్టి కొంచెం బనానా ఫర్టిలైజర్. చూసారు ఎంత బాగుందో, ఇది స్మెల్ కూడా చాలా బాగుంది. మొగ్గలైతే ఇప్పుడే బ్లూమింగ్ అవుతున్నాయి, చాలా బాగున్నాయి, కలర్ఫుల్గా ఉన్నాయి, చాలా స్మెల్ కూడా చాలా బాగుంది. ఈ వీడియో మీకు త్వరలో పోస్ట్ చేస్తాను. ఇది రీపాట్ the paneer గులాబీ అని నేను అప్లోడ్ చేస్తాను ఒక వీడియో. ఇది డిఫరెంట్గా పెట్టాను, మీకు చూపిస్తున్నాను కదా, చూడండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మంచి మంచి ఇన్ఫర్మేటివ్ Videos అనేవి ఉంటాయి, మీకు నాలెడ్జ్ బేస్డ్ Videos ఉంటాయి. తర్వాత ఇంకా ఉన్నాయి, ఈ కొంచెం కూడా వేసేసుకుందాము. మనం ఫర్టిలైజర్స్ చాలా కష్టపడి ప్రిపేర్ చేసుకుంటాం, మొక్కలకి వేస్ట్ కాకుండా మనం ఇచ్చినట్లయితే అవి కూడా చక్కగా మనకి మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. నేనైతే అలాగే ఇస్తాను. మొక్కలు అనేవి చక్కగా గ్రో అవుతాయి. మీరు చూస్తున్నారు కదా ఛానల్ని, వీడియోస్ని కూడా. ఇంకొక మొక్కకి చామంతి మొక్కలు ఉన్నాయి, ఇక్కడ చామంతి మొక్కలు పెట్టాను, చాలా బాగా వచ్చినాయి, బడ్స్ కూడా వస్తున్నాయి. సో ఇక్కడైతే వేసేస్తున్నాను. ఆ తర్వాత ఈ డ్రాగన్ ఫ్రూట్కి తర్వాత ఈ దోసపాదుకు కూడా వేస్తున్నాను. సో మీకు కూడా చూపిస్తాను. ఇక్కడ చూస్తున్నారా, డ్రాగన్ ఫ్రూట్ అయితే కొమ్మలు వచ్చేస్తున్నాయి, ఇప్పుడిప్పుడే వస్తున్నాయి. నేను పెట్టి ఒక టెన్ డేస్ కూడా కాలేదు. చాలా మంచి గ్రోతింగ్ అనమాట. చూస్తున్నారా, మనం చేసేటువంటి ఫర్టిలైజర్స్ వల్ల మంచి మంచి రిజల్ట్ అనేది వస్తుంది. చూసారు కదా, మీకు ఒకటి చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు అటువైపు ఎన్ని పూలు అంటే ఎన్ని మొగ్గలు అంటే చాలా మొగ్గలు వచ్చినాయి. మీకు కనిపిస్తున్నాయో లేదో నేను అవి క్యాప్చర్ చేయలేకపోతున్నాను, ఎందుకంటే కొంచెం దూరంగా ఉన్నాయి. అక్కడ చూస్తున్నారు కదా, అటువైపు, అక్కడక్కడ అటువైపు, ఇటు ఇక్కడ అటు సైడ్ కూడా పైన ఉన్నాయి, మీకు కనిపిస్తున్నాయి అనుకుంటున్నాను. చూసారు కదా ఎన్ని బడ్స్ వచ్చినాయి అంటే, మనం ఈ స్టేజ్లో కనుక మొక్కలకి ఫర్టిలైజర్స్ అందించామంటే మంచి కలర్ఫుల్ ఫ్లవర్స్ మరియు ఇంకా బ్రైట్గా ఉండేటువంటి, ఇంకా హెల్దీగా ఉండేటువంటి ఫ్లవర్స్ అనేవి వస్తూ ఉంటాయి. మీకు చూపిస్తున్నాను కదా, ఆల్రెడీ మీరు చూసారు, ఇది చూసారా, ఇది ఇంకా ఫ్లవర్స్ అనేవి వస్తున్నాయి. ఇంకా వద్దన్న ఫ్లవర్సేను అటువైపు ఉన్నాయి చూస్తున్నారా, అటు ఇక్కడ ఇంకా బంచెస్ ఇంకా మొదలవుతున్నాయి, ఇంకా బంచెస్ అనేవి మీకు చూపిస్తాను. ఇక్కడ ఇలా మనం మంచి ఫర్టిలైజర్స్ అనేవి ఇచ్చినట్లయితే మంచి బొకేలు మీరు కూడా పెంచుకోవచ్చు. సో నేను హార్వెస్ట్ చేశాను, హార్వెస్ట్ వీడియో కూడా మీకు అప్లోడ్ చేస్తాను. ఈ హార్వెస్ట్ వీడియో కూడా చూస్తూ ఉండండి ఛానల్ని. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇది ఇవాల్టి banana fertilizer apply plus preparation ఎలా చేశాను ఏంటి, మా మొక్కలకి ఎలా ఇచ్చాను ఏంటి అనేది మీకు షేర్ చేశాను ఈరోజు. మీరు కూడా చేసుకుంటారని కోరుకుంటూ మంచి ఇలాంటి మొక్కలు పెంచుకుంటారని నా నేను చెప్పేటువంటి టిప్స్ ఫాలో అవుతారనుకుంటున్నాను. సో ఎలా ఉంది వీడియో అనేది, మీరు కూడా ఈ బనానా ఫర్టిలైజర్ తయారు చేసుకుని ఎలా వచ్చింది అనేది మీకు మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.